వివేకా హత్య కేసు ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగయ్య మృతిపై కడప ఎస్పీ కుమార్ ప్రకటన రంగయ్యదే అత్యంత అనుమానాస్పద మృతిగా పరిగణిస్తున్నారు ఇప్పటికీ ప్రధాన సాక్షులు ఐదుగురు చనిపోయారు ఒకే క్రమంలో జరుగుతున్న ఈ మరణాలపై అన్ని కోణాల్లో సైంటిఫిక్ ఎవిడెన్స్తో దర్యాప్తు కొనసాగుతుంది సాక్షుల మరణంపై నిపుణుల బృందంతో విచారణను మొదలు పెడుతున్నాం అని ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు గుడ్ ఈవినింగ్ సార్ ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి పులివెందులకు చెందిన రంగయ్య అప్పుడు వాచ్మెన్గా పనిచేసినటువంటి వ్యక్తి నిన్న సాయంత్రం ఆరు నలభై మూడు గంటలకి రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స కొన ప్రమాణించడం జరిగింది నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివిందల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ కు తరలించడం జరిగింది రిమ్స్ చికిత్స పొందుతూ మరణించారు ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైన ముదై అని కూడా హై ప్రొఫెషనల్ మనం మనము అనుమానిస్తా భాగంగా దీంట్లో భాగంగా లో ఎవరి ప్రమేయం ఉంది అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ఆ ప్రయత్నాలు చేస్తా ఉన్నాము దీంట్లో భాగంగా ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదు నుంచి ఆరు మంది చనిపోవడం జరిగింది అందులో భాగంగా శంకర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోవడం జరిగింది అదేవిధంగా గంగాధర రెడ్డి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ చనిపోవడం జరిగింది నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఇప్పుడు రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చిలో చనిపోవడం ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళు చనిపోయారు సిపిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి ఈ విధంగా ప్రచారం అసత్య ప్రచారం చేస్తా ఉన్నాను దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నాము దీని వెనుక ఎవరున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ ప్రధానమైనటువంటి కేసులో భాగంగా దీన్ని తప్పిపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీమ్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీం సైంటిఫిక్ మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ని వెరిఫై చేయడం జరుగుతుంది ఆ కేసు ఇన్వెస్టిగేషన్ని వ్యవహరిగతన కంప్లీట్ చేయడం జరుగుతుంది అంటే